శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి రాశి అందే రాహుగ్రహ సంచారం. వీళ్ళకి ఎలాగన్నా మన జీవితం నిలబెట్టుకోవాలి, తిరిగి మళ్ళా మన జీవితం పుంజుకోవాలి, ఎవరైతే మనకి ఇబ్బంది పెట్టి అవమానపరిచారో వారిపై రివెంజ్ తీర్చుకోవడం అయితే కాదు, కానీ వారి చేత మళ్ళా అవుననిపించుకోవాలనే పట్టుదల రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రయత్నంలో మరింత గట్టిగా మీ యొక్క ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరో ఒకరిని మీరు చేరదీసి వారికి విద్య నేర్పించో, పని నేర్పించో, ఇన్వెస్ట్మెంట్ చేసో వారిని జీవితంలో పైకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ కుంభరాశి వారు ఎవరినైతే మీరు నమ్ముతారో, ఎవరికైతే ఉపాధి కల్పిస్తారో, ఎవరినైతే పెంచి పెద్ద చేస్తారో వారే మీకు ఎగ్నెస్ట్గా తయారై మీ పతనానికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక విధంగా మీ దగ్గర ఉన్న వాళ్ళే మీకు ద్రోహం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణంలో జీవితం అంతా కూడా ఇలాగే మీరు నడుస్తూ ఉంటారు. ఒకసారి ఒక విషయం వల్ల మనం ఇబ్బంది పడ్డాం, నష్టపోయామన్నా కూడా తిరిగి మళ్ళా అదే ప్రయత్నం, అదే పని చేయడం ఈ రాశి వారికి ఏంటంటే ఈ విధంగా జీవితంలో ఒకటి రెండు సార్లు మోసపోవడం కానీ నష్టపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. బయట వారిని, మిగతా వాళ్ళంటే బయట వారిని, బంధువుల్ని అభివృద్ధి పరిచే విధంగా సొంత పిల్లల మీద, భార్య మీద అంత శ్రద్ధ పెట్టకపోవడం వల్ల చాలా వరకు తర్వాత తర్వాత జీవితంలో అటు భార్య నుంచి, సంతానం నుంచి కూడా నిరాదరణకి గురవడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఎంత చేసినా కూడా ఆ గుర్తింపు మీరు పొందలేకపోతుంటారు. వాళ్ళు కూడా సరైనటువంటి రెస్పాన్స్ మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, ఇవ్వకపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడైనా సరే కొంతవరకు ఆలోచించి ఎక్కువగా మీ పిల్లల యొక్క అభివృద్ధికి, వాళ్ళ చదువు, అలాగే భార్య లేదంటే భర్త అయితే వారి యోగక్షేమాలు తెలుసుకుని వారి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి తప్ప మిగతా వాళ్ళ మీద తర్వాత సెకండ్ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే వివాహం అయిన తర్వాత భార్య పిల్లలు ఇంపార్టెంట్ అవుతారు. తల్లి తండ్రి, అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఇంపార్టెంట్ అయినప్పుడు కూడా వీళ్ళ తర్వాతే వాళ్ళు అవుతారు. అందువల్ల ఏంటంటే ఇది ఒకసారి చాలామంది ఏంటంటే ఈ విధంగా నెగ్లెక్ట్ చేయడం వల్ల ప్రస్తుతం ఈ ఇబ్బందులు రావడం కూడా జరుగుతుంది. కాబట్టి బట్ ఏదైనా కుంభరాశి వారు కొన్ని విషయాల్లో చాలా పెర్ఫెక్ట్ అనే నేను చెప్తాను. మరి కొన్ని విషయాల్లో తప్పదు, అది కాలానుగుణంగా కొన్ని మార్పులు రావడం వల్ల జీవితంలో వీళ్ళు ఓడిపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రస్తుతం ఈ రాశి వారికి రాశి ఉన్న రాశిలో ఉన్నటువంటి రాహు ఏదో విధంగా మొండి ధైర్యంతో జీవితాన్ని మళ్ళీ పుంజుకోవాలనే ప్రయత్నం సక్సెస్ అవుతుంది. కొన్ని విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీరు వెళుతున్న మార్గమే కరెక్ట్గా అనిపిస్తుంది. తర్వాత తర్వాత అందరికీ కుటుంబ స్థానంలో శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులు ఒకే చోట కాకుండా రెండు మూడు చోట్ల, అంటే భార్య ఒక చోట, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, ఉద్యోగమే చేస్తారో వ్యాపారమే చేస్తారో చదువుకుంటారో కానీ మొత్తం మీద ఈ వచ్చిన ధనం ఈ సర్దుబాటు చేయడంలో ఎవరో ఒకరు ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు ఓకే. అయితే ఐదో స్థానంలో రవి గురుల కలయిక చాలా వరకు పిల్లల యొక్క అభివృద్ధి మీకు గర్వకారణం అవుతుంటుంది. అలాగే ఏదైనా కొత్తగా వివాహమై సంతానం కొరకు ఎదురైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. మీ యొక్క కృషికి తగిన ఫలితం వస్తుంది. ఉద్యోగంలో కొద్దిపాటి మార్పులు రావడం వల్ల గతంలో పడినటువంటి శ్రమకు తగిన ఫలితం రావడం వల్ల కొంత రిలీఫ్ వస్తుంది. ఆర్థిక పరంగా కొంత ఇంప్రూవ్మెంట్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు నాలుగో స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం కనబడుతుంటుంది. పోగొట్టుకున్నటువంటి వస్తువులు కానీ వ్యక్తులు కానీ తిరిగి కలుసుకునే ప్రయత్నం జరిగి కుటుంబం అంతా కూడా ఒక ప్రశాంతంగా హాయిగా ఉండే ఆలోచన కనబడుతూ ఉంటుంది. కొత్త వాహనం కానీ కొత్త గృహం కానీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆరో స్థానంలో బుధుడు కంపల్సరిగా కొంత ఫైనాన్స్ సంబంధించిన ఒత్తిడి ఉంటుంది. బంధుమిత్రుల నుంచి కొన్ని విరోధాలు తప్పనిసరి. చివరి నిమిషంలో కొంత అనుకోని ప్రయత్నాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక సంబంధించిన విషయాల్లో మోసం వల్ల అయితేనే వేరే కారణాల వల్ల అయితేనే కొంత ధనం స్టక్ అవ్వడం కానీ మోసపోవడం కానీ నష్టపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో ఏదైతే మీరు డబ్బులు అప్పు తీసుకుంటారు, ఆల్రెడీ వాడికి ఇచ్చేసే ఉంటారు. అయితే వాడు మళ్ళీ మీ మీద కేసు వేయడం కానీ ఇంకా బాకీ ఉన్నారని కానీ నోటీస్ పంపడము, కబురు పెట్టడము, ఫోన్ చేయడము జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క అజాగ్రత్త వల్ల ఈ ఇటువంటి అప్పు మళ్ళీ తిరిగి చెల్లించడం కానీ ఇన్స్టాల్మెంట్ తిరిగి కట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని విషయాలు తప్పవు. సప్తమ స్థానంలో కుజకేతువుల సంచారం వల్ల వైవాహిక జీవితం చాలా స్ట్రగుల్తో కూడుకొని ఉంటుంది. వివాహ ప్రయత్నం ఎంత చేసినా వాయిదా పడుతుంటాయి. అటు ధనస్థానంలో పాపగ్రహం, సప్తమ స్థానంలో కేతుగ్రహం, కంపల్సరీగా వైవాహిక జీవితంలో తీవ్రమైనటువంటి ఎడబాటు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఈ రాశివారు కంపల్సరీగా ప్రతిరోజు కూడా హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం, వీలైతే గృహంలో హనుమంతుడిని పూజ చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఒక విధమైనటువంటి నియమాలతో ఉండడం వల్ల చాలా వరకు ఇటువంటి సమస్యలు నుండి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే మనకి ఆషాఢ మాసంలో జూలై పదో తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా వంద రెట్లు వెయ్యి రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ, వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువు అయినటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారి ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది.
ప్రారంభం ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అది కేవలం శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు, తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారి విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.